తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని బడంగ్పేట బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రామిడి రామ్ రెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి విశేష అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో పండుగ వాతావరణం నెలకొందని అన్నారు. తెలంగాణలో కేసీఆర్ పాలన రావాలని ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారని తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని కూని చేసే అరాచక పాలన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని మండిపడ్డారు. పాలనను గాలికి వదిలేసి పలువుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తాపత్రయపడుతుందని విమర్శించారు.
Happy birthday K C R. Happy birthday K C R. God bless. Happy happy birthday K C R birthday. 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 Jai K C R. Jai K C R.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై సబితమ్మ, జై కేసీఆర్, జై తెలంగాణ.
యాభై ఏడు, అరవై ఒకటి, అరవై రెండు డివిజన్లకు సంబంధించినటువంటి ఈ బడంగ్పేట్ అంబేద్కర్ విగ్రహ ఆవరణ లోపట పాత మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఈరోజు మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు కేసీఆర్ గారి డెబ్బై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరము మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం పది గంటల నుంచి ఈరోజు సుమారు వంద మంది వరకు ఈరోజు రక్తదానము ఇవ్వడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు రక్తదానం ఇస్తా ఉన్నారు, ఇంకా కూడా ఇస్తూనే ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా కార్యకర్తలు, కేసీఆర్ గారి అభిమానులు, సబితమ్మ గారి అభిమానులు, ఉద్యమకారులు ఎంతో మంది ఈ రోజు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఈ సందర్భంగా అందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్రం లోపట మరొకసారి, తెలంగాణ లోపట మరొకసారి బిఆర్ఎస్ పార్టీ రావాలి, కేసీఆర్ రావాలి, కేసీఆర్ కావాలి. కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే మేమందరము సుఖ సంతోషాలతో ఉంటాం. కర్షకుల గురించి, కార్మికుల నుంచి, రైతుల నుంచి, పేద ప్రజానికం వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కేసీఆర్ రావాలి, మరొక్కసారి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటా ఉన్నారు. ప్రజలు కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తా ఉన్నారు. ఈరోజు కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఈ బడంగ్పేట ఏరియాలో ప్రతి కాలనీ లోపట ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి కేకులు కట్ చేసి కేసీఆర్ గారికి విషెస్ చెప్తా ఉన్నారు, కేసీఆర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా కేసీఆర్ రావాలి, కేసీఆర్ వస్తేనే మేము సుఖ సంతోషాలతోని జీవిస్తాం. పని లేని వానికి పని కావాలి, వృత్తి లేని వానికి ప్రతి ఒక్క వృత్తి పని చేసుకునే వారికి వృత్తిలో భాగంగా పని ఏర్పడాలంటే కేసీఆర్ ప్రభుత్వం మరొకసారి ఈ తెలంగాణ రాష్ట్రంలో రావాలి అని కోరుకుంటున్నటువంటి ఈ ప్రజానికానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా కేసీఆర్ అభిమానులు, సబితమ్మ అభిమానులు, తెలంగాణ ఉద్యమకారులు, బిఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున, ఈ బడంగ్పేట్ ప్రజల తరపున, ఈ బడంగ్పేట్ కార్యకర్తలు నాయకుల తరపున మరొక్కసారి మా ఉద్యమ నేత తెలంగాణ ప్రదాత కేసీఆర్ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.